Hello friends, welcome to Padma's kitchen corner. Friends, ఇవాళ రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్ ఉప్మా మిక్స్ని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. అంతేకాదు, రెగ్యులర్గా చేసుకునే ఉప్మాకి టేస్ట్కి మనకి ఏ మాత్రం తీసిపోకుండా చాలా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇది బ్యాచిలర్స్కి అలానే వర్కింగ్ ఉమెన్స్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ మెథడు. అంతేకాదు, మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఎలాంటి ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయకుండా చక్కగా దీన్ని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించేసుకొని ఒక వెడల్పు కడాయిని ఒకటి పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ సుమారు ఒక వన్ కేజీ వరకు ఇన్స్టెంట్ మిక్స్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను, ఉప్మా మిక్స్ని. సో దానికి సరిపడా మీరు చక్కగా ఒక వెడల్పు కడాయి పెట్టుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఒక వన్ కప్పు ఆయిల్ యాడ్ చేసుకోండి. అంటే సుమారు సెవెంటీ ఎంఎల్ ఆయిల్ వరకు యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక హాఫ్ కప్పు పల్లీలు యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చూస్తున్నారు కదా, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పల్లీలు యాడ్ చేసుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ చక్కగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఒక four to five tablespoons పచ్చిపప్పు, ఒక టూ టేబుల్ స్పూన్స్ సాయిపప్పు, అలానే ఒక టూ టేబుల్ స్పూన్స్ మినపప్పును కూడా యాడ్ చేసుకొని మరొక ఫైవ్ మినిట్స్ చక్కగా ఇలా ఫ్రై చేసేసుకోండి. తిప్పుకుంటూ మిక్స్ చేసుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హైలో పెడితే మనకి తాలింపు అనేది మాడిపోతుంది, టేస్ట్ అనేది బాగోదు. ఆ తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్స్ జీడిపప్పును కూడా యాడ్ చేసుకోండి. మీకు ఇంకా కావాలనిపిస్తే ఇంకొక టూ టేబుల్ స్పూన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు జీడిపప్పు. జీడిపప్పు యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ రోస్ట్ చేసుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆవాలు, అలానే ఒక టూ టేబుల్ స్పూన్స్ జీలకర్రను కూడా యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఆ తర్వాత ఒక ఏడెనిమిది ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. ఎండుమిర్చి యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాలు చక్కగా ఇలా మిక్స్ చేసుకోండి ఆయిల్లో. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి ఎండుమిర్చి కూడా చక్కగా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అల్లం అల్లం అయితే ఇక్కడ నేను టూ ఇంచెస్ అల్లాన్ని తీసుకుంటున్నానండి. చక్కగా ఇలా సన్నగా ముక్కలు చేసుకొని యాడ్ చేసేసుకోండి. అల్లం మనకి చక్కగా ఫ్రై అయిపోవాలి. అలానే పచ్చిమిర్చి ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. అల్లం పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అయిపోవాలి, మనకి ఎక్కడా తడి లేకుండా ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వాలి. అలానే ఆనియన్ అయితే నేను ఇక్కడ చిన్న ఆనియన్ తీసుకుంటున్నానండి. నార్మల్గా అయితే మనం ఆనియన్ ఎక్కువ యాడ్ చేసుకుంటాం కదా ఉప్మాకి, మనం ఇది ఇన్స్టెంట్ మిక్స్ అంటే కొంచెం స్టోర్ చేసుకోవాలి కాబట్టి ఆనియన్ కొంచెం క్వాంటిటీ అనేది కొంచెం తక్కువ తీసుకున్నాను అనమాట. అంటే చిన్న స్మాల్ సైజ్ ఆనియన్ ఇలా పీసెస్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. సో ఆనియన్, అల్లం, పచ్చిమిర్చి, అలానే కరివేపాకు ఒక నాలుగు రెమ్మల వరకు కరివేపాకు యాడ్ చేశాను. ఇవన్నీ మనకి చక్కగా ఫ్రై అయిపోవాలి ఆయిల్లో, అంటే మనకి ఎక్కడా తడిదనం లేకుండా చక్కగా ఫ్రై అవ్వాలి. కొంచెం నిదానంగా అయినా ఫ్రై చేసుకోండి. చూడండి, చక్కగా కరివేపాకు ఫ్రై అయిపోయింది కదా, చూస్తే తెలుస్తుంది. అలానే ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ మనం ఒకసారి చెక్ చేసుకుంటే మనకి పచ్చిదనం అనేది ఎక్కడా లేకుండా చక్కగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మనం స్టోర్ చేసుకోవాలి కాబట్టి ఇలా చక్కగా ఫ్రై చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు మనకి ఈ మిక్స్, ఈ ప్రీ మిక్స్ అనేది నిల్వ ఉంటుంది. ఆ తర్వాత మనకి తాలింపు అనేది చక్కగా ఫ్రై అయిపోయింది. ఈ తాలింపు ఫ్రై అవ్వడానికి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు అనేది పడుతుందన్నమాట. ఆ తర్వాత నేను ఇక్కడ సుమారు ఒక వన్ కేజీ వరకు నేను ఇక్కడ ఉప్మా రవ్వని తీసుకుంటున్నాను. నేను తీసుకున్న ఈ తాలింపు క్వాంటిటీకి ఇంకొక టూ గ్లాసెస్ అంటే ఒక పావు కిలో అంటే వన్ ఒకటి ఒకటి పావు కేజెస్ వరకు మనకి ఉప్మా రవ్వ అనేది పడుతుందన్నమాట. నేనైతే ఒక వన్ కేజీ ఇప్పుడు నా దగ్గర అవైలబుల్గా ఉంది కాబట్టి ఒక వన్ కేజీ వరకు ఇలా ఉప్మా రవ్వని తాలింపులో యాడ్ చేసుకొని చక్కగా సిమ్లో పెట్టేసుకొని చక్కగా ఇలా ఫ్రై చేసేసుకోండి. చూస్తున్నారు కదా, చక్కగా మైండ్ మంటని బాగా ఫ్రై చేసేసుకో మనకి ఉప్మా రవ్వని బాగా ఫ్రై చేసేసుకొని తర్వాత కొంచెం సాల్ట్ని యాడ్ చేసేసుకుందాం. సాల్ట్ అనేది మనం వాటర్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది మనం స్టోర్ చేసుకోవాలి కాబట్టి దీనిలో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసేసేయండి. మనం నిల్వ చేసుకుంటానికి బాగుంటుంది కదా, అందువల్ల అనమాట. లేదంటే మీరు చక్కగా వాటర్ బాయిల్ చేసేటప్పుడు వాటర్లో కూడా మీరు సాల్ట్ని చెక్ చేసుకొని యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత సాల్ట్ యాడ్ చేసిన తర్వాత కూడా ఈ ఉప్మా రవ్వ మిక్స్ అనేది చక్కగా ఇలా మిక్స్ చేసేసుకోండి. మంటను చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ చక్కగా ఇలా మిక్స్ చేసేసుకుంటే మనకి రవ్వ అనేది చక్కగా పర్ఫెక్ట్గా మనకి ఫ్రై అయిపోతుంది. ఆ తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని చల్లారనిద్దాం. ఆ తర్వాత ఇప్పుడు మనం ఉప్మాని ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించేసుకొని ఒక గిన్నెలో నేను ఇక్కడ ఒక one one and half glass అంటే ఒక వన్ గ్లాస్ వరకు తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇక్కడ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను కదా, కొంచెం యాడ్ చేశాను తర్వాత. అంటే వన్ గ్లాస్ ఉప్మా రవ్వ మిక్స్కి నేను ఇక్కడ టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకున్నాను అనమాట. సో వాటర్ బాయిల్ అయిన తర్వాత ఈ వన్ గ్లాస్ రవ్వ యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఉప్మా రవ్వ యాడ్ చేసిన తర్వాత ఒక పది నుంచి పదిహేను నిమిషాలు అలా మూత పెట్టి వదిలేసేయండి. చూడండి, ఒక పదిహేను నిమిషాల తర్వాత పర్ఫెక్ట్గా మనం యాడ్ చేసిన వాటర్ అనేది చక్కగా సరిపోయింది. చూడండి, చక్కగా మనకి ఉప్మా అనేది చక్కగా కుక్ అయిపోయింది అనమాట. ఇది చక్కగా మీరు ఈ వాటర్లో ఈ ఉప్మా రవ్వ యాడ్ చేసి మీరు ఏదైనా పని చేసేసుకోవచ్చు. మీ పని అయిపోయే వర అయిపోయేసరికి చక్కగా ఇది రెడీ అయిపోతుంది మనకి టిఫిన్ అది అనేది. ఇది బ్యాచిలర్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ మెథడు. ఫ్రెండ్స్, మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.